నమస్కారం, జీటీవీ న్యూస్ కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజాహితం.
నేడు సమాజంలో విద్య ఎంత ప్రాచుర్యాన్ని పొందిందని, మునుముందు పోటీ ప్రపంచంలో అగ్రస్థాయిలో ఉండేందుకు ఈ విద్య ఎంతో తోడ్పడుతుందని, విద్యార్థులు నేటి పోటీతత్వానికి అనుగుణంగా విద్యను అభ్యసించి నేర్చుకోవాలని డిప్యూటీ సీఎం సతీమణి నందిని మల్లు అన్నారు. బ్రైట్ చైల్డ్ ఫౌండేషన్ కృష్ణ పాడిశెట్టి ద్వారా కంటోన్మెంట్ నియోజకవర్గంలోని మట్ఫోర్ట్ లో ఉన్న ప్రభుత్వ పాఠశాలలో పది కంప్యూటర్లను విద్యార్థులకు విద్యను అభ్యసించేందుకు అందజేశారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా విచ్చేసిన ఆమె మాట్లాడుతూ, నేడు సాంకేతిక రంగంలోనూ విద్యా రంగంలోనూ ఎన్నో మార్పులు వస్తున్నాయని, నేటి అవసరాలకు అనుగుణంగా విద్యార్థులు మారుతూ పోటీ ప్రపంచంలో విజయాన్ని సాధించాలని, ఉన్నత ప్రమాణాలతో మంచి భవిష్యత్తు పొందాలని, అందుకు విద్యార్థులకు సౌకర్యాలు అందుబాటులో ఉండాలని, అందుకు తెలంగాణ ప్రభుత్వం కృషి చేస్తోందని ఈ సందర్భంగా విద్యార్థులను ఆమె అడిగి తెలుసుకుని కంప్యూటర్ నాలెడ్జ్ మీద కంప్యూటర్స్ ను విద్యార్థులతో ప్రారంభించారు. ఈ సందర్భంగా ఫౌండేషన్ వ్యవస్థాపక అధినేత కృష్ణ పాడిశెట్టి మాట్లాడుతూ, తెలంగాణ ప్రభుత్వంలో విద్యార్థులకు పూర్తి సహకారాన్ని అందిస్తుందని, అయినప్పటికీ తాము కూడా పేద విద్యార్థులకు చదువుకోవడానికి అవకాశం లేని వారికి ఉత్సాహాన్నిస్తూ వారి ఉజ్వల భవిష్యత్తు కృషి చేస్తామని, సమాజంలో మార్పు కోసమే పనిచేస్తామని, తమ సంస్థ ద్వారా వేలాది మందికి జీవనోపాధి కల్పిస్తున్నామని అన్నారు. తమ సంస్థ కేవలం పేద విద్యార్థులకే కాకుండా తెలంగాణ రాష్ట్రం సహకారంతో పాఠశాలలో మౌలిక వసతులు ఏర్పాటుకు సహకరిస్తామని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, బ్రైట్ ఫౌండేషన్ సంస్థ సభ్యులు పాల్గొన్నారు.
మేడం మేడం స్టూడెంట్ కూడా కూర్చోబెట్టండి.
నుంచి వదిలేసి ట్వంటీ సెవెన్ ఇయర్స్ యూఎస్లో ఉన్నాను. లాస్ట్ టూ ఇయర్స్ వచ్చి ఇండియాలో కొద్దిగా ఎక్కువగా టైం స్పెండ్ చేయాల్సి వచ్చింది. అప్పుడు సమాజంలో కొన్ని ఛాలెంజెస్ చూశాను. దాన్ని బట్టి ఏదైనా చేంజ్ తేవాలా అన్న ఒక ఎయిమ్తో బ్రైట్ చైల్డ్ ఫౌండేషన్ అనేది పెట్టాను. కాన్సెప్ట్ ఏంటంటే, ఈ government school childrens villages, remote ఏరియాస్లో ఉంటున్నారు. వాళ్ళందరికీ ఏంటంటే ఎడ్యుకేషన్ సరిగ్గా దొరకట్లేదు. అది బెస్ట్ వే ఏం చేయొచ్చు అంటే, మన కంప్యూటర్ వాళ్ళకి కానీ ఎనేబుల్ చేసామంటే స్కిల్స్, ఆ కంప్యూటర్స్ వాడి వాళ్ళు ఇంకా ఫర్దర్గా ఎడ్యుకేట్ అవ్వచ్చు, ఆ, ఏ సబ్జెక్ట్ అయినా అవ్వచ్చు. ఆ, అది మా కాన్సెప్ట్ అనమాట. ఇప్పుడు మా కంప్యూటర్స్ అనేది స్టేట్ వైడ్ ఇవ్వాలంటే మా దగ్గర సరిపోవు. ఇప్పుడు సెవెన్ ఎయిట్ స్కూల్స్ వరకు మేము చేయగలిగాం మా కంపెనీ ఫండింగ్తో వాడుకొని. మా కంపెనీ పేరు వచ్చి వలరో టెక్నాలజీస్. అప్పుడు మేము ఏంటి ఆలోచించామంటే, మిగతా కంపెనీస్ అందరూ కూడా మాతో కానీ చేయగలిగితే, వాళ్ళు వాడేసిన కంప్యూటర్స్ అన్ని మాకు ఇచ్చేస్తే మేము అవి పట్టుకెళ్ళి స్కూల్స్కి డొనేట్ చేయొచ్చు. డొనేట్ చేసి ఇంకా మా
కంపెనీస్ ఉంటాయి, మల్టీనేషనల్ కంపెనీస్ ఉంటాయి కదా, వాళ్ళ దగ్గర నుంచి ఈ కంప్యూటర్స్ ఒక రెండు సంవత్సరాలు వాళ్ళు వాడి తీసేసి కొత్త రీప్లేస్ చేస్తారు. వాళ్ళ దగ్గర నుంచి ఆ కంప్యూటర్స్ తీసుకొచ్చి ఈ గవర్నమెంట్ స్కూల్స్లో ఇది పెట్టేసి, కంప్యూటర్స్ పెట్టి ఇక్కడ ఉన్న గ- పిల్లలకి ఈ కంప్యూటర్ ఎడ్యుకేషన్ ఇప్పించాలని ఇది చేశారు. వాళ్ళకి ఈ పని గారు అనే వాళ్ళు ఉన్న టెక్నికల్గా ఎక్స్పర్ట్ ఉంటారు కంప్యూటర్స్లో. ఆయన వీళ్ళందరికీ కంప్యూటర్స్ నేర్పించడానికి ఉన్నారు. వీళ్ళతో పాటు చాలా మంది స్వచ్ఛందంగా చాలా మంది వీళ్ళకి సపోర్ట్ చేయడానికి వాలంటీర్స్ కూడా చాలా మంది జాయిన్ అవుతున్నారు. ఇది ఒక మంచి కాజ్ కోసం. రేపు రేపు రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కటి కంప్యూటర్స్తోనే ఉంటుంది. ఇప్పుడున్న పోటీ పడే ప్రపంచంలో కూడా వాళ్ళు కూడా ప్రపంచాల్లో పోటీ పడాలంటే కంప్యూటర్స్ అవసరం. కానీ ఇక్కడ ఉన్న ఈ గవర్నమెంట్ స్కూల్స్ ఒక్క ఒక్క చాలా బీద కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళందరూ, వాళ్ళు ఒక కంప్యూటర్ కొనాలంటే ఒక కల లాంటి వాళ్ళకి. అటువంటి చదువు ఇంత చిన్న వయసులోనే వాళ్ళకి ఈ చదువు.